పార్టీ స్థాపించి రెండు దశాబ్దాలు పూర్తయిన బీఆర్ఎస్కు సంస్థాగత నిర్మాణం బలంగా లేదు. క్షేత్రస్థాయిలో కమిటీలు లేకపోవడం వల్లే ఓడిపోయామని అధినేత కేసీఆర్ భావిస్తున్నారట. ఇన్నాళ్లకు పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టిన కేసీఆర్ brs ప్రక్షాళనకు నడుం బిగించారట. brs బలోపేతానికి డీఎంకే పార్టీని అనుసరించాలని భావిస్తున్నారట.
రాష్ట్రంలో పార్టీ సంస్థాగత నిర్మాణంపై brs దృష్టి సారించిందా? గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ ప్రక్షాళన జరగనున్నదా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఉద్యమ పార్టీగా ప్రస్థానం మొదలుపెట్టి తెలంగాణను తొమ్మిదిన్నరేళ్ల పాటు పాలించిన brs తాజాగా సంస్థాగత నిర్మాణంపై ఆలోచన చేస్తుందట. ఏ పొలిటికల్ పార్టీకైనా క్షేత్రస్థాయిలో నిర్మాణం అవసరం. అందుకే ఇప్పుడు brs క్షేత్రస్థాయిలో సంస్థాగత నిర్మాణంపై ఫోకస్ చేసింది. రెండు వేల ఒకటిలో తెలంగాణ సాధన కోసం స్థాపించి ఉద్యమ పార్టీగా రాజకీయాలు చేసింది. గులాబీ పార్టీని స్థాపించి ఇరవై నాలుగేళ్లైనా పార్టీకి క్షేత్రస్థాయిలో బలమైన నిర్మాణం ఏర్పాటు చేయడంలో నాయకత్వం విఫలమైంది. ఇప్పుడు అధికారం కోల్పోవడంతో గులాబీ పార్టీకి తత్వం బోధపడింది. రాష్ట్రంలో brs మనుగడ దీర్ఘకాలం కొనసాగాలంటే సంస్థాగత నిర్మాణం అవసరమని అధిష్టానం భావిస్తోందట. బీఆర్ఎస్కి కూడా తమిళనాడులో ప్రాంతీయ పార్టీ అయిన డీఎంకేకున్నట్లు క్షేత్రస్థాయిలో బలమైన నిర్మాణం ఉండేలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారట గులాబీ బాస్. అధికారంలో ఉన్న సమయంలోనే డీఎంకే పార్టీ తరహాలో brs పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేస్తామని అధినేత కేసీఆర్ చెప్పారు. అయితే దాదాపు దశాబ్దం పాటు అధికారంలో ఉన్నా అది సాధ్యం కాలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడంతో ఇప్పుడు పార్టీ నిర్మాణం, సంస్థాగత వ్యవహారాలపై దృష్టి సారించారట. దీనిలో భాగంగా brs పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ నేతృత్వంలో పలువురు గులాబీ నాయకులు తమిళనాడు రాష్ట్రంలో పర్యటించారు. చెన్నైలోని డీఎంకే ప్రధాన కార్యాలయంతో పాటుగా జిల్లాలో ఉన్న డీఎంకే కార్యాలయాలను brs నేతలు పరిశీలించారు. డీఎంకే పార్టీ ఆఫీసుల నిర్వహణతో పాటుగా పార్టీ విధి విధానాలు, పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలు, పార్టీ సభ్యత్వం, సభలు, సమావేశాల నిర్వహణతో పాటు క్షేత్రస్థాయిలో డీఎంకే ఏ విధంగా పనిచేస్తుందో అక్కడి నేతలను అడిగి తెలుసుకున్నారట brs నేతలు. పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎంతమంది ముఖ్య నేతలు ఉంటారు, వారు ఎలాంటి బాధ్యతలు నిర్వహిస్తారనే అంశాలను పూర్తిగా అధ్యయనం చేశారట. డీఎంకే పార్టీ ప్రధాన కార్యాలయంలో కార్యనిర్వాహక కార్యదర్శి ఆర్ఎస్ భారతి, మాజీ ఎమ్మెల్యే శేఖర్తో brs నేతలు భేటీ అయి ఆ పార్టీ నిర్మాణంపై పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారట.
డీఎంకేకు తమిళనాడులో ప్రతి జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లో కార్యాలయాలున్నాయి. మూడు నెలలకొకసారి పార్టీ చీఫ్ స్టాలిన్ పని విధానంపై నేతలతో సమీక్ష నిర్వహిస్తారట. డీఎంకే పార్టీకి అనుబంధ సంఘాలు కీలకంగా పనిచేస్తుంటాయి. విద్యార్థి, యువజన, మహిళ, కార్మిక, న్యాయ, వాణిజ్య, ఎన్ఆర్ఐ లాంటి ఇరవై మూడు అనుబంధ సంఘాలు క్రియాశీలకంగా పనిచేస్తాయట. ప్రతి అనుబంధ సంఘానికి పార్టీ కార్యాలయంలోనే ప్రత్యేక ఆఫీసు గదులుంటాయట. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా పొలిటికల్ రీసెర్చ్ వింగ్ను డీఎంకే పార్టీ ఏర్పాటు చేసుకుంది. దేశంలో, రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను అంచనా వేసి పార్టీ అధినేతకు ఎప్పటికప్పుడు ఈ విభాగం నివేదిక అందిస్తుందట. రాష్ట్రంలో ఉన్న వివిధ అంశాలపై ప్రజల అభిప్రాయాలతో పాటుగా ఎన్నికల సమయంలో మేనిఫెస్టో, ఎన్నికల హామీలు, ప్రత్యర్థి పార్టీల బలాలు, బలహీనతలను కూడా అధినేతకు చేరవేస్తుందట. జిల్లా, నియోజకవర్గాల్లో పార్టీ కార్యాలయాల నిర్వహణ, ఆర్థిక బాధ్యతను పూర్తిగా అధిష్టానం చూసుకుంటుందట. డీఎంకే పార్టీలో ప్రతి నియోజకవర్గానికి పార్టీ సమన్వయకర్త ఉంటారట. ఎమ్మెల్యే కన్నా పార్టీ నియమించిన సమన్వయకర్త చేసిన సిఫారసులనే డీఎంకే పరిగణలోకి తీసుకుంటుందట. గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు డీఎంకే పార్టీకి పటిష్టమైన కమిటీలున్నాయి. ఏడాదిలో పార్టీ తరపున నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన వార్షిక క్యాలెండర్ను పార్టీ ముందుగానే ప్రకటిస్తుందట. తెలంగాణలో పార్టీ నిర్మాణంపై దృష్టి సారించిన brs పార్టీకి అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలున్నాయి. కానీ జిల్లాలో ఎలాంటి కార్యక్రమాలను నిర్వహించడం లేదు. పార్టీకి జిల్లా అధ్యక్షులున్నా జిల్లా కమిటీలు మాత్రం పూర్తి స్థాయిలో లేవు. ఉద్యమ సమయంలో అనుబంధ సంఘాలు యాక్టివ్గా ఉన్నప్పటికీ రాష్ట్రంలో brs అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా సంఘాలన్నింటినీ అధిష్టానం నిర్వీర్యం చేసింది. ఇక brs అధికారంలో ఉన్న పదేళ్లలో పార్టీ కమిటీలపై దృష్టి సారించనేలేదు. అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలకే పూర్తి స్థాయిలో పార్టీ అధికారాలను కట్టబెట్టింది brs. ఎమ్మెల్యే చెప్పింది ఫైనల్ అని పార్టీ అధిష్టానం డిసైడ్ చేయడంతో పార్టీలో కార్యకర్తలకు విలువ లేకుండా పోయిందనే టాక్ వినిపించింది. తెలంగాణలో పదేళ్ల పాటు అధికారంలో ఉండడంతో పాటుగా ఉద్యమ పార్టీగా ఉన్న brs పార్టీకి క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం చేసుకునే అవకాశం ఉన్నా చేయలేదు. ఎన్నికల్లో ఓడిపోవడంతో సంస్థాగత నిర్మాణం విలువ తెలిసొచ్చింది. అందుకే ఇప్పుడు అధిష్టానం ఆ దిశగా అడుగులు వేస్తోంది. శాసనమండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి నేతృత్వంలో మొత్తం నలభై మంది బీసీ నేతలు కూడా చెన్నైలో పర్యటించారు. తమిళనాడులో బీసీ రిజర్వేషన్లు ఎలా అమలవుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. డీఎంకే పార్టీ నిర్మాణంతో పాటు పార్టీలో బీసీలకిచ్చే ప్రాధాన్యతను, ఆయా కమిటీల్లో బీసీలకు పదవులు ఎలా ఇచ్చారనే విషయాలు కూడా అధ్యయనం చేశారు. తమిళనాడులోని బీసీ కమిషన్ను కూడా brs బృందం సందర్శించింది. అక్కడి అధికారులతో మాట్లాడారు. ఆ తర్వాత డీఎంకే కార్యాలయంలో బీసీలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను తెలుసుకోవడంతో పాటు బీసీ నేతల స్థితిగతులపై కూడా అధ్యయనం చేశారు. త్వరలోనే తమిళనాడు పర్యటనకు సంబంధించిన పూర్తి నివేదికను సిద్ధం చేసి అధినేత కేసీఆర్కు ఇవ్వనున్నారు.
congress పార్టీ పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నా పోరాడి తిరిగి అధికారంలోకొచ్చింది. దీనికి క్షేత్రస్థాయిలో కాంగ్రెస్కు బలమైన నిర్మాణం ఉండడమే. బూత్ లెవెల్ నుంచి కాంగ్రెస్కు కమిటీలున్నాయి. ఇంత బలమైన సంస్థాగత నిర్మాణం ఉంది కాబట్టే congress ఎన్నికల్లో తాము అనుకున్న విధంగా ఓటర్లను పోలరైజ్ చేయగలిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి నిర్మాణం లేదు కాబట్టే ఓడిపోయామని అధిష్టానానికి ఇన్నేళ్లకు అర్థమైందట. అందుకే డీఎంకే పార్టీ తరహా నిర్మాణాన్ని అమలు చేయాలని భావిస్తోందట. మరి బీఆర్ఎస్ పటిష్టమైన పార్టీగా రూపొందుతుందా, సంస్థాగత నిర్మాణం ద్వారా పార్టీ పూర్తి ప్రక్షాళన జరుగుతుందా అనేది వేచి చూడాలి.